Hi guys, welcome back our channel. ఈరోజు నేను ఏంటి చెప్పాలనుకుంటున్నా అంటే, నేనైతే రీసెంట్ అంటే ఒక త్రీ మంత్స్ బ్యాక్ అయితే నేను zepto అయితే జాయిన్ అయ్యా. నేను జాయిన్ అయ్యేటప్పుడు నాకు నాకంటూ కొన్ని ప్రాబ్లమ్స్ ఎదురయ్యాయి. అవి పాత రైడర్స్కి అయితే అంతగా పెంచకపోవచ్చు, కానీ నేను కొత్త కాబట్టి నాకు హైదరాబాద్ కొత్త, నెక్స్ట్ ఈ zepto కొత్త, అసలు ఏది చేయాలో నాకు తెలియదు. ఏదో ఆన్లైన్లో గ్రోసరీ డెలివరీ చేయాలని డెలివరీ చేయాలంటే చేయాలని చేయాలి, ఏం చేయాలి అంటే నాకేం తెలియదు. కాబట్టి నేను కొత్తలో నేను అనుభవించేవి కొన్ని విషయాలు అయితే మీకు చెప్పబోతున్నాను. స్టార్టింగ్లో నేను ఆన్లైన్లో చూసి అయితే zepto రిజిస్ట్రేషన్ అయ్యా. అయిన తర్వాత నాకు నియర్ బై స్టోర్ అంటే అక్కడ చూపించండి ఇన్ని కిలోమీటర్లు అని ఉంటుంది. మీకు స్క్రీన్ మీద చూడండి, ఇన్ని కిలోమీటర్లు అంటే నాకు దగ్గరలో ఇన్ని కిలోమీటర్లు, నాకు దగ్గరలో ఏది ఉందో నేను దాంట్లో జాయిన్ అయిపోయా. ఓకే, అంతవరకు బాగుంది. కానీ అది ఓపెన్ చేశాక ఆ స్టోర్ ఎక్కడ ఉందో ఆ స్టోర్ బట్టి కొడుతుంటే అది మ్యాప్లో కనిపించట్లేదు. ఎవరికి అడుగుతుంటే ఎవరున్నారు zepto రైడర్స్కి నేను ఎత్తుక్కోవాలి రోడ్ల మీద పట్టుకొని. zepto అది పిచ్చోడా, నేను అలాగంటే ప్లే మా zepto యాప్ ఓపెన్ చేస్తే అక్కడ మన ప్రొఫైల్ క్లిక్ ఓపెన్ చేయగానే సెకండ్ హాఫ్ స్టోర్ గురించి అక్కడ మ్యాప్ ఉంటుంది. దాన్ని క్లిక్ చేయగానే డైరెక్ట్ మన స్టోర్ మ్యాప్ అయితే అక్కడ ఉంటుంది. దాన్ని క్లిక్ చేసి నావిగేషన్ ద్వారా మనం స్టోర్కి వెళ్ళిపోవచ్చు. ఓకే, అక్కడ నుంచి ఫస్ట్ ప్రాబ్లం నాకు అది. ఆ స్టోర్కి వెళ్ళిపోయా. వెళ్ళిపోయిన తర్వాత ఆ స్టోర్ ఉంది, అక్కడ అన్ని షాపుల్లో ఉన్నాయి, నాకు అర్థం అవ్వట్లేదు. అక్కడ చాలామంది zepto రైడర్స్ అందరూ టీ షర్ట్లు వేసుకున్న వల్ల ప్లస్ దానివల్ల నేను అక్కడ అడిగితే అదే భయ్య అదే ఉందని వాళ్ళు ఒకరైతే నాకు చెప్పారు. మీరు ఫస్ట్ గిఫ్ట్స్ ఉంటాయి, గిఫ్ట్స్ అంటే ఏట్లేదు భయ్య, మనకు టూ అవర్స్కి ఒక స్లాట్ ఉంటుంది. ఆ స్లాట్ బుక్ చేయాలి, మనం ఎన్ని చేయాలి కానీ టెన్. నేను కొత్త కాబట్టి అతను ఆ zepto రైడర్ ఏం చేశానంటే ఒక స్లాట్ బుక్ చేసి ఇచ్చాడనమాట. ఇది చేసుకో తమ్ముడు, ఇది అయిపోయిన తర్వాత నీకు ఒక ఎక్స్పీరియన్స్ వద్దనేసి చేశాను. నెక్స్ట్ మన ఆర్డర్స్ ఎలా చే ఎలా పిక్ చేసుకోవాలి ఏంటని ఒక ఫుల్ వీడియో చేశాను. మీరైతే ఆ వీడియో చూడండి, మీకు ఒక ఐడియా వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు దాని గురించి టాపిక్ని ఇప్పుడు డిస్కషన్ చేయను. చేసుకున్న తర్వాత మనకి పైన ఐకాన్ చూ చూపిస్తున్నాను, దీన్ని ఎనబుల్ చేయాలి. ఈ బటన్ ఎనబుల్ చేస్తేనే మనకి యాప్ అయితే లాగిన్ అవుద్ది. వన్స్ లాగిన్ అయిన తర్వాత మనకి ఆర్డర్స్ వస్తాయి. మీకు నాకైతే ఫస్ట్ ఆర్డర్ అయితే వచ్చింది. ఆర్డర్ వచ్చాక మనకు ఒక సైరన్ లాగా ఒక సౌండ్ వస్తుంది. వన్స్ వచ్చాక మనకి ఆర్డర్ ఏమైంది, ఎక్కడుంది అని ఏం మెన్షన్ చేయలేదు. ఒక సౌండ్ అయితే వస్తుంది, ఏమవుతుందో తెలియట్లేదు. నేనైతే ఆ పక్కనున్న రైడర్స్కి ఒక రైడర్ నాకు దొరికాడు స్టార్టింగ్లో. అతను బుర్ర తినేసాను, గడి గడికి అతని దగ్గరికి వెళ్తున్నా. అతను ఉన్న అతనికి ఆర్డర్ వచ్చింది, అతను వెళ్ళిపోయారు. నెక్స్ట్ ఇంకొకరి దగ్గరికి వెళ్ళి అడిగితే అతను ఇంకా ఆర్డర్ లోన ప్యాకింగ్ అవుతుంది, ప్యాక్ అయిన తర్వాత ఈ ఈ బిన్స్ ఉన్నాయి కదా, ఈ బిన్స్లో పెడతారు అని చెప్పారు. అంతవరకు వెయిట్ చేయండి అంటే నేను వెయిట్ చేస్తున్నా కానీ ఏమైపోద్దో ఏమో, కొత్తగా నా భయం నాది, అలా భయపడుతూ ఉన్నా. అలా ఉండాక మళ్ళీ సైరన్ వచ్చింది. సైరన్ వచ్చాక మనకు సౌండ్ వచ్చిందన్నమాట. ఆ సౌండ్ బట్టి వాళ్ళు చూపించారు ఈ బిన్ను, ఆ బిన్ను వెనక ఒక కలరు, ఆ కలర్ ఒక నెంబరు, ఈ నెంబర్ అన్నీ ఉన్నాయి. వీటి బట్టి చూపించారు, తీసాను, పట్టుకుని తీసుకొచ్చా. మళ్ళీ ఏం చేయాలో తెలియట్లేదు. మళ్ళీ వెళ్ళేసి అడిగా, అన్న ఏం చేయాలని. అతను నా మొఖం అటు ఇటు చూస్తున్నాడు. కొత్త భయ్యా అన్నాడు. అన్నాను. అతను కొంచెం మంచిగానే ఓపికగానే చెప్పారు. అతను ఇది ఇక్కడ ఉంది, ఇది అయ్యాక మనకి క్యూఆర్ ఉంటుంది, ఆ స్కాన్ అని బటన్ స్కాన్ చేస్తే మనకి అక్కడ ఒక క్యూఆర్ కోడ్ ఉంటుంది. మనం ఏ బిన్లో తీసిన ఆ బిన్లో ఆ క్యూఆర్ కోడ్కి వెళ్ళి స్కాన్ చేస్తే మనకి ఐటమ్ అయితే స్కాన్ అయిపోద్ది. అయిపోయిన తర్వాత మనకి ఇక్కడ స్టార్ట్ డెలివరీ అని ఉంటుంది. ఆ స్టార్ట్ డెలివరీ అని కొడితే మనకి ఈ ఐటెంని ఎక్కడ డెలివరీ చేయాలో లొకేషన్ ఉంటుంది అనమాట. ఆ లొకేషన్ బట్టి అక్కడికి వెళ్ళాలి. వన్స్ అక్కడికి వెళ్ళిన తర్వాత ఇప్పుడే ఇన్ని క్వశ్చన్స్ అడుగుతాను, తర్వాత ఎన్ని క్వశ్చన్ అడుగుతాను అతను భయపడి అతను ఏం చేశాడంటే ఒక రైడర్తోని నాకు అతను ఒక రైడరు అతనికి ఆపేసి ఆ రైడర్తో నాకు పంపించారన్నమాట. పంపించి అక్కడికి వెళ్ళాక ఆ రైడర్ అక్కడికి వచ్చి ఇక్కడికి వచ్చాక మనకి ఇక్కడ ఇవి ఉంటుంది అడ్రస్ కరెక్ట్ వచ్చాక మనమైతే వాళ్ళకి కాల్ చేయాలన్నారు. కాల్ చేసే విధాలు రెండు రకాలు ఉన్నాయి. ఒకటి డైరెక్ట్ వాళ్ళ నెంబర్ చేయొచ్చు, లేదంటే ఇక్కడ ఎస్ఓఎస్ అని ఉంటుంది, దానికి వెళ్ళి కాల్ చేస్తే మనకి తెలియకపోతే ఫస్ట్ ఆప్షన్ కొడితే మటో వారే మనకు చేస్తారు. ఇది ఎక్కువగా అనుకోకూడదు. ఎప్పుడో చాలాసార్లు మనం కాల్ చేసేటప్పుడు కస్టమర్ లిఫ్ట్ చేయకపోతే అప్పుడు అది యూజ్ చేయాలి. అది అలా యూజ్ చేస్తే మన కస్టమర్ ఆ zepto కస్టమరే మనకు కాల్ చేసి కాన్ఫరెన్స్ కలుపుతారు అనమాట. ఓకే, నెక్స్ట్ ఇది అయిపోయిన తర్వాత మనకు ఐటెం ఇచ్చేటప్పుడు ఇక్కడ క్యాష్ అంటే సిఓడి అని ఉంటుంది, నార్మల్ అని ఉంటుంది. ఆ నార్మల్ ఉంటే వాళ్ళకి వెంటనే ఇచ్చేసిన తర్వాత మనకు ఒక ఫోటో తీసుకోవాలి. ఫోటో తీసుకున్న తర్వాత ఓకే అయిపోద్ది, ఆ ఆర్డర్ డన్ అయిపోయిన తర్వాత మళ్ళీ రిటర్న్ స్టోర్ అని ఉంటుంది. మళ్ళీ ఆ రిటర్న్ స్టోర్ ఉంటే అక్కడ నావిగేషన్ కొట్టి మళ్ళీ అక్కడ నుంచి మళ్ళీ డైరెక్ట్ అయితే స్టోర్కి వచ్చా. స్టోర్కి వచ్చిన తర్వాత ఓకే అదొక ఐడియా వచ్చింది. నెక్స్ట్ టిప్ మీకు ఐడియా వచ్చింది కదా తీసుకున్నారు. ఇంకోటి తీసుకున్నా వెళ్ళా. వెళ్ళేటప్పుడు ఏంటంటే బ్యాగ్స్ వచ్చాయి. ఫస్ట్ టిప్ అయితే పేపర్ బ్యాగ్స్ వచ్చి ఓకే పడింది. ఇంకో స్టెప్ అంటే వాళ్ళు zepto బ్యాగ్స్ ఉంటాయి అనమాట. ఆ బ్యాగ్స్ వచ్చాయి. ఆ బ్యాగ్స్ వచ్చేటంటే నేను చూసే తీసే ఓకే అంతవరకు బాగుంది, వచ్చంటే వచ్చాను ఓకే ఓకే అని మీకు ఎలా వెళ్ళిపోయా. ఆ బ్యాగ్లు పట్టుకుని వెళ్ళి ఆ బ్యాగ్లో ఆ కస్టమర్కి ఇచ్చి వచ్చాను. స్టోర్కి వచ్చిన తర్వాత ఏమైందంటే ఆ స్కాన్ చేయమంటున్నారు. ఇది స్టార్ట్ అవ్వట్లేదన్నా ఇందాక అయిపోయిందంటే బ్యాగ్స్ అంటున్నారు. బ్యాగ్స్ ఏ బ్యాగ్స్ బ్యాగ్స్ ఇచ్చారు. బ్యాగ్స్ ఎవరమ్మన్నారు, ఇందాక ఇచ్చేమన్నా ఇచ్చారు ఇప్పుడు కూడా ఇచ్చాను అంటున్నా. కానీ ఏమంటే ఆ బ్యాగ్స్ మనకి పేపర్ బ్యాగ్స్ మాత్రమే వాళ్ళకి ఇచ్చేయాలి. మిగతా బ్యాగ్స్ అంటే ఎక్కువగా బరువు ఉన్నా లేదా కూల్ I cool items ఉంటాయా వాటికి కూలింగ్ పోకుండా ఉండడానికి వాళ్ళు కొన్ని బ్యాగ్స్ అయితే ఇస్తారు. ఆ బ్యాగ్స్ మళ్ళీ మనం రిటర్న్ అంటే ఐటెం ఇచ్చేసి బ్యాగ్స్ అయితే రిటర్న్ తీసుకురావాలి అని నేను తీసుకురాలే. నాకు ఇది ఒక మిస్టేక్ అనమాట. బ్యాగ్ కూడా అక్కడ ఒగ్గేసాను. మళ్ళీ వెళ్ళి ఇస్తే మళ్ళీ కస్టమర్ దగ్గరికి వెళ్ళి ఇచ్చేస్తుంటే వాళ్ళు ఇచ్చారు, మళ్ళీ తీసుకున్నా. కానీ ఇలాంటి మిస్టేక్ అయితే మీరైతే చేయకండి. ఆ బ్యాగ్ చేసి మళ్ళీ స్టోర్లోకి ఇచ్చి స్కాన్ చేస్తేనే మనకు నెక్స్ట్ ఆర్డర్ అయితే మనం తీసుకోవాలి, అంతవరకు అవ్వదు. ఓకే, సెకండ్ మిస్టేక్ వచ్చి కొన్ని ఇంకొక సెకండ్ మిస్టేక్ ఏంటంటే నాకు ఎక్కువ ఐటమ్స్ అంటే ఒక ట్వంటీ సిక్స్ దాకా ఐటమ్స్ వచ్చింది. అది కూడా మీకు స్క్రీన్ షాట్ పెడతాను చూడండి. అవి వచ్చేవి ఐటమ్స్ని గిఫ్ట్స్ అనే నాకు బిన్ చూపేస్తుంది. ఒక
White six.
ఆ చూస్తే ఇంత ఉంది, ఐటమ్స్ ఇరవై ఆరు ఉన్నాయి, ఆ దాంట్లో ఏం లేవు, ఎంటీ ఉన్నాయి. కానీ అక్కడ ఇక్కడ చూపిస్తుంది. ఇది తప్ప ఏదన్నా పక్కన అడిగా, వాళ్ళు అడిగితే ఎల్లో సిక్స్ అంటున్నారు, అక్కడ లేవు. మళ్ళీ అక్కడ ఆర్ఎస్ఐ ఉంటారు, వాళ్ళకి వెళ్ళి అడిగితే వాళ్ళు ఏమనంటే ఎక్కువ హెవీ ఐటమ్స్ ఎక్కువ ఉండేటప్పుడు, అంటే ఏవంటే ఏవి కాదు, ఎక్కువ ఐటమ్స్ ఉండేటప్పుడు ఆ పై వరకు పెట్టడానికి కావద్దు. వాళ్ళు ఏం చేస్తారంటే అది స్కాన్ చేసి ఆర్ఎస్ఐ దగ్గర ఉంటాయి ఐటమ్స్, అవి వెళ్ళి మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకోవాలి. అంటే మనకు అక్కడ బిన్ దగ్గర లేదంటే డైరెక్ట్ అతని దగ్గరికి వెళ్ళిపోవాలి. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. మనకు బిన్లో ఐటమ్ లేకుండా బిన్ చూపిస్తుందంటే మీరు డైరెక్ట్ ఆర్ఎస్ ఆర్ఎస్ఐ దగ్గరికి వెళ్తే వాళ్ళు మనకు ఐటమ్స్ అన్నీ ఇస్తారు. ఆ ఐటమ్స్ అయితే మనం పట్టుకుని వెళ్ళి మళ్ళీ డెలివరీ చేసేవాళ్ళు. నెక్స్ట్ ఇదొకటి. నెక్స్ట్ ఇంకొకటి మూడో మిస్టేక్. మూడో మిస్టేక్ ఏంటంటే మనకు కొన్నిసార్లు బ్యాగ్స్ అంటే బ్యాగ్స్ చూపిస్తాయి. ఈ బ్యాగ్స్ ఏంటంటే బ్యాగ్స్ అని చూపిస్తుంది నాకు, మనకి యాప్లో బ్యాగ్స్ అని చూపిస్తాయి. మీకు స్క్రీన్ షాట్ చూడండి, మెన్షన్ చేస్తాను, బ్యాగ్స్ అని చూపిస్తుంది. కానీ అక్కడైతే వాళ్ళు బ్యాగ్ నాకు ప్రొవైడ్ చేయలేదు. నేను బ్యాగ్స్ అని చూపిస్తున్నా, వెళ్ళిపోయా, వెళ్ళిపోయి వచ్చాను. మళ్ళీ బ్యాగ్ అడుగుతుండ్రు, నేను బ్యాగు తీసుకెళ్ళలేదు కదా అంటున్నా. నేను ఎందుకు అబద్ధం చెప్తే ఫస్ట్ ఇప్పుడు నేను పట్టుకెళ్ళని చెప్పాను కదా అన్న. వాళ్ళు నేను కొత్త కదా అబద్ధం ఆడండి ఓకే అన్నారు. వాళ్ళు చెప్పారన్నమాట ఇంకో రైడర్ ఏమంటే బ్యాగ్స్ కొన్నిసార్లు మెన్షన్ చేస్తాను లేనప్పుడు నువ్వు ఇక్కడ సెక్యూరిటీ ఉంటారు, వాళ్ళకి చెప్పాలి సార్ బ్యాగ్ రాలేదంటే వాళ్ళు మనకి బ్యాగ్ ఇస్తారు. లేదనుకుంటే నెక్స్ట్ ట్రిప్ వచ్చేటప్పుడు వాళ్ళే ఆటోమేటిక్గా స్కాన్ చేసి ఇచ్చేస్తారు అనమాట బ్యాగ్ లేదనేసి. ఇది గుర్తుపెట్టుకోండి. వెళ్ళేటప్పుడు బ్యాగ్స్ ఎన్ని పడ్డాయి కూడా చూడండి. బ్యాగ్స్ మీరు మిస్ అయ్యా మిస్ అయ్యని చెప్పండి. ఇది ఒక మిస్టేక్. ఇంకొక మిస్టేక్ ఉంది. ఇంకో మిస్టేక్ ఏంటంటే మనకి ఐటమ్స్ కొన్నిసార్లు పడతాయి, దాంట్లో కొన్ని ఐటమ్స్ అయితే మిస్ అయిపోతాయి, ఐటమ్స్ ఉండవు. మీరు పట్టుకెళ్ళిన ప్రతిసారి ఇది మెయిన్ గుర్తుపెట్టుకోండి, ప్రతి ఐటమ్ ఉందో లేదో చూడండి. కొన్నిసార్లు ఐటమ్ బదులుగా రీప్లేస్మెంట్ వేరే ఐటమ్స్ కూడా ఉంటాయి. ఆ ఐటమ్ కూడా అంటే వాళ్ళు పెట్టుంటారు ఒక ఐటమ్, వేరే ఐటమ్స్ ఉంటాయి. ఇవి చాలా లేరుగా జరుగుద్ది, కానీ మీకు జరగవచ్చు మీ అదృష్టం బాగోలేకపోతే. అప్పుడు మీరు ఆర్ఎస్ఏ దగ్గరికి వెళ్ళి సార్ ఇట్లా రాలేదు అని చెప్తే వాళ్ళు వెంటనే మనకి ఇస్తారు. వాళ్ళకు మనకి ఇబ్బంది, వాళ్ళు ఏమనుకుంటారు అంటే ఏమి ఉండదు, వాళ్ళు చేస్తారనమాట. ఇంకొకటి ఏంటంటే మనం zeptoలో జాయిన్ అయిన వెంటనే మనం చేయాల్సిన పని ఒకటి ఉంది. వాట్సాప్ గ్రూప్ ఒకటి ఉంటుంది, దాంట్లోన మీరైతే యాడ్ అయిపోండి. ఎందుకంటే దాంట్లో చాలా zepto riders ఉంటాయి. ఎక్కడ మీకు ప్రాబ్లం ఏమున్నా, ఏదంటే ప్రాబ్లమ్స్ అంటే బైక్ జర్నీస్ కాబట్టి ఏదైనా సంథింగ్ ఏమైనా ఏమైనా చిన్న చిన్న ప్రాబ్లం అయినా మీరు దాంట్లో జస్ట్ మీరు లొకేషన్ పెట్టి అన్న ఇట్లా ప్రాబ్లం ఉందంటే నియర్ బై మనకి zeptoలో చాలా మంచి విషయం ఏంటంటే ఐదు కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటారు, రేడియేషన్లో ఉంటారు. కాబట్టి ఏ ఇంత ఇదైనా మీకు మీను అని వచ్చేస్తారన్నమాట. అంటే సొంత అన్నదమ్ములాగా చూసుకుంటారు, అది మంచిగా ఉంటుంది. ప్రతి ఒక్కరు నువ్వు కొత్త పాస్ అని చూడరు, బాగా రెస్పాండ్ అవుతారు. నాకైతే ఒక సొంత తమ్ముళ్ళగా చూసుకున్నారు. నేనైతే ఇది zeptoకి మంచి విషయం అని చెప్పుకోవాలా. నెక్స్ట్ ఇప్పుడు ఇంకొకటి ఆర్ఎస్ఏ నెంబరు కంపల్సరీ తీసుకోవాలి. అది మీ మీ కాంటాక్ట్లో సేవ్ చేసుకోవాలి. అతని నెంబర్ ఎందుకు సేవ్ చేసుకోవాలంటే మనకి కొన్ని కొన్నిసార్లు ప్రతిసారి ఎప్పుడో ఒకసారి మనకి ఆర్డర్స్ ఆర్టీఓ ఆర్టీఓ అంటే క్యాన్సిల్ అనమాట. అంటే మనం లొకేషన్కి వెళ్తాం, డెలివరీ లొకేషన్కి వెళ్ళాక అక్కడ పర్సన్ అవైలబుల్గా ఉండరు, కాల్ చేసి లిఫ్ట్ చేయరు. అలాంటప్పుడు మీరు దాన్ని తీసుకుని రాకూడదు. మీరు ఆర్ఎస్ఏకి కాల్ చేసి, సార్ ఇట్లా పరిస్థితి ఇట్లా అవ్వట్లేదు, వీళ్ళు అందుబాటులో లేరంటే వాళ్ళు రిటర్న్ ఆప్షన్ అని పెడతారనమాట. మీరు దాన్ని పట్టుకుని మళ్ళీ స్టోర్కి వెళ్ళిపోవాలి. ఇది గుర్తుపెట్టుకోండి, మీరు ఆర్ఎస్ఐకి కాల్ చేయకుండా అయితే మీరు రాకూడదు, ఓకేనా? ఇది మీకు అర్థమైంది అనుకుంటున్నా. జెప్టోలో మనకి కొన్ని కొన్నిసార్లు చాలా రేర్గా ఇవైతే వస్తుంటాయి. ఇప్పుడు రీసెంట్గా జరగలేదు, పాతగా జరిగాయి. ఏంటంటే ఒక రైడర్కి టూ ఆర్డర్స్ పడతాయి. ఆర్డర్స్ ఇవి ఏంటంటే మనం వెళ్ళే రూట్లో జస్ట్ రెండు ఆర్డర్స్ వస్తాయి అన్నమాట. అంటే ఫస్ట్ ఒక ఆర్డర్ డెలివరీ చేశాక సెకండ్ ఆర్డర్కి వెళ్ళి డెలివరీ చేయాలి. ఇది చాలా వరకు జరగవు, చాలా రేర్ పరిస్థితిలో జరుగుతాయి. ఎప్పుడో ఇది ఇది ఎప్పుడో పాత రైడర్లకి ఇలా జరిగిందట. ఇప్పుడు రైడర్లకి అయితే ఎప్పుడో నాకు తెలిసి జరగలేదు. ఏమో ఇది కూడా ఒకటి ఉండొచ్చు, ఇది కూడా గుర్తుపెట్టుకోండి, ఇది మీకు యూజ్ అవుద్దని చెప్తున్నా. ఇంకోటి మనకి రీప్లేస్మెంట్ అంటే కొన్ని రీప్లేస్మెంట్ ఆర్డర్స్ ఉంటాయి. ఆర్డర్స్ మనం స్టోర్కి వెళ్ళి తీసుకోకూడదు, కస్టమర్ దగ్గరికి తీసుకోవాలి. ఎందుకంటే కొందరు ఇప్పుడు నేను వెళ్ళి ఇచ్చేసి ఉంటా, అవి వాళ్ళకి నచ్చవు, నేను వచ్చేసి ఉంటాను. అప్పుడు ఏంటంటే వాళ్ళు క్యాన్సిల్ రీప్లేస్మెంట్లో పెడతారనమాట. అప్పుడు మనకి హోమ్ హోమ్ లొకేషన్ వస్తుంది. ఆ హోమ్ లొకేషన్కి వెళ్ళి అవి పిక్ చేసుకొని అవి తీసుకొచ్చి మనమైతే స్టోర్కి అయితే హ్యాండ్ ఓవర్ చేయాలి. ఇలాంటి ఆర్డర్స్ కూడా ఉంటాయి. ఇవి కూడా అప్పుడప్పుడు చాలా తక్కువగా వస్తాయి అన్నమాట. ఇంకో ప్రాబ్లం ఏంటంటే జెప్టోలో మనం డెలివరీ అంటే కస్టమరు లొకేషను ఒక లొకేషన్ ఉంటుంది, కానీ వాళ్ళు ఇంకో దగ్గర ఉంటారు. ఇలాంటివి కూడా అప్పుడప్పుడు జరుగుతుంటాయి. మీరు లొకేషన్కి వెళ్ళాక వన్స్ కస్టమర్కి కాల్ చేయండి, ఓకే కన్ఫర్మేషన్ అయిన తర్వాతే వారికి డెలివరీ చేయండి. లేదు అనుకుంటే మీరు మరి తప్పదు, వారు ఇంకొక లొకేషన్ ఇస్తే మీరు ఆ లొకేషన్కి వెళ్ళి డెలివరీ చేసి రావాలా. ఎందుకంటే మనము ఫస్ట్ రైడర్ ఏం చూసుకుంటే రై ఎక్కువ ఆర్డర్స్ అవ్వాలా, కాబట్టి ఆర్డర్స్ అన్నీ కౌంట్లో ఉంటాయి, ఏ ఆర్డర్ మిస్ కాకూడదు. ఎందుకంటే ఒక్కొక్కసారి త్రీ కిలోమీటర్స్ ఫోర్ కిలోమీటర్స్ కూడా వెళ్ళాల్సి వస్తుంది. అప్పుడు ఒక ఆర్డర్ పోయిందనుకో చాలా బాధ అనిపిస్తుంది అనమాట. కాబట్టి మీరు అక్కడే దగ్గర నియర్ బై ఉంటుంది, ఆ నియర్ బై ఇచ్చేసి వచ్చాడు మేము. ఇలాంటివి కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి, అప్పుడప్పుడు వస్తుంటాయి. దీనికి కూడా మీరు పే చేయాల్సి వస్తుంది. చాలా వరకు అపార్ట్మెంట్లకి మనకి లిఫ్ట్స్ ఉండవు, అవి త్రీ ఫోర్ ఫైవ్ ఒక్కొక్కటి సిక్స్ కూడా ఉంటాయి. కానీ కొత్తలో వన్ వీక్ వరకు అయితే నాకు థర్డ్ ఫ్లోరు ఫోర్త్ ఫ్లోర్ ఎక్కేటప్పటికి ఇబ్బంది అనిపించింది. తర్వాత ఏమనిపించలేదు, ఎందుకంటే అవి ప్రతిసారి పడవు, అప్పుడప్పుడు పడుతుంటాయి. మనకి లిఫ్ట్ మ్యాక్సిమం ఉంటాయి. కొందరు అయితే మనకు బయటకు వచ్చేస్తారు, ఇంకొందరు అయితే కొందరు చాలా వరకు తెలుసు అంటే ఇబ్బంది పెట్టకుండా వాళ్ళు బయటకు వచ్చి తీసుకుంటారు. ఇంకొందరు మనం వెళ్ళాల్సి వస్తుంది, ఎందుకంటే ఓల్డ్ ఉంటారు కదా ముసలి వాళ్ళు, వాళ్ళంటి వాళ్ళకి ఇవ్వాల్సి వస్తుంది. కొందరు ఉంటారు వాళ్ళు రారు, వాళ్ళ దగ్గర కూడా వెళ్ళి ఇవ్వాలి. మనమైతే హోమ్ డెలివరీ హోమ్ డెలివరీ చేసి వచ్చాము. ఈ లిఫ్ట్స్ అయితే కొన్ని చాలా దగ్గర కొన్ని కొన్ని దగ్గర ఉండవు. మీరు దీనికోసము మీరు మెట్లు ఎక్కి వెళ్ళాల్సిందే. కొన్ని మనకి ఇండివిజువల్ హౌసెస్ ఉంటాయి, వీటికి వెళ్ళేటప్పుడు కొంచెం మనకు బయట బోర్డులు చూసి వెళ్ళాలి, ఎందుకంటే కుక్కలు ఉంటాయి.
ఓకేనా? ఇవి చూసుకొని జాగ్రత్తగా వెళ్ళండి. నెక్స్ట్ zepto నైట్ టైం చేసినప్పుడు కూడా కొంచెం జాగ్రత్త. ఎందుకని నేను చెప్తాంటే నేను అనుభవం అయింది. ఆ వెళ్ళేటప్పుడు సడన్గా డోర్ వేసాను కదా పర్లేదు, లేదంటే నాకు కుక్కలు మరి అవి వద్దులేండి. నెక్స్ట్ ఇంకోటి అంటే నైట్ పూట మనకి హైదరాబాద్ హైదరాబాద్ అని కాదు ఏ సిటీలో అయినా కుక్కలు మీరు స్పీడ్గా వెళ్తే మీ వెంట పడతాయి. మీ కుక్కలు మీకు తరుముతానే స్పీడ్గా వచ్చి అంటే మీరు స్లో అయిపోవాలి. మేడం ఆగిపోండి, ఆగిపోతే నార్మల్గా వెళ్ళిపోతాయి. మీరు అది వెళ్తూ అవి పరిగెడుతుంది కానీ మీరు ఇంకా పరిగెడనుకో మీ మీదకి వచ్చేస్తాయి. ఎందుకంటే కుక్కలు ఉంటాయి. కొంచెం నైట్ టైం చేసేవాళ్ళు జాగ్రత్త. ఇది నైట్ టెన్ తర్వాత ఇలా ఇబ్బంది ఉంటుంది, ఎందుకంటే అంతవరకు ఎవరు పనుకోడు కాబట్టి ఇబ్బంది ఉండదు. కానీ ఏదైనా కొంచెం జాగ్రత్తగా ఉండండి కుక్కలతోని. ఇండివిజువల్ హౌసెస్కి వెళ్ళేటప్పుడు ఒకటికి రెండు సార్లు చూస్తుండండి, ఎందుకంటే బయట బోర్లు పెట్టి ఉంటారు ప్రతి ఒక్కరు. అది చూస్తూ జాగ్రత్తగా చేసుకోండి. ఓకే, ఇవన్నీ కష్టాలు ఎందుకు పడుతున్నాం, ఇవన్నీ ఎందుకోసం అంటే మన వీక్లీ వచ్చే అమౌంట్, ఆ అమౌంట్ చూస్తే చాలు, ఇవేం ఉండవు. ఎందుకంటే ఒక్కొక్క వీక్ వచ్చేటప్పటికి పదివేలు, పదిహేను వేలు, ఇరవై వేలు వస్తుంది అంటున్నారు. అది చేసేవాళ్ళు ఉన్నారు, కానీ చాలా హార్డ్ వర్క్ ఇంకా చేస్తారు. ఎందుకంటే వాళ్ళు చాలా సీనియర్లు అనమాట. వాళ్ళే చేయగలం, మనం చేయలేమంటే మనము చేయగలం, కానీ వాళ్ళు చేసినంత ఇవి చేయాలి. వాళ్ళకి రూట్స్ అవన్నీ తెలుసు కాబట్టి వాళ్ళు వేగంగా చేస్తారు. మీరు ఒక గట్టిగా వన్ మంత్ వన్ మంత్ చేశారంటే నెక్స్ట్ మంత్ మీరే కింగ్ మేకర్స్ అయిపోతారు. మీరు కూడా జెప్టోలో జాయిన్ అవ్వాలనుకుంటున్నారా? స్టోర్కి వెళ్ళకుండా మన ఇంట్లో ఉండి ఆన్లైన్లో అయితే మనము జాయిన్ అవ్వచ్చు. అది ఎలానో ఒక వీడియో చేస్తే మీరు దాన్ని చూ రిజిస్ట్రేషన్ అవ్వచ్చు. నేను ఎన్ని అవర్స్ వర్క్ చేస్తానని మీకు డౌట్ ఉండొచ్చు. నేనైతే త్రీ మంత్స్ చేశాను కాబట్టి నాకు ఎప్పుడు వెళ్ళాలి ఏంటని ఒక ఐడియా వచ్చింది. నేను మార్నింగ్ సెక్షన్ వెళ్తున్నాను. మార్నింగ్ సెక్షన్ సిక్స్ నుంచి ఒక టెన్ వరకు లేదా పన్నెండు వరకు చేసి అదే రూమ్కి నా రూమ్కి వచ్చి రెస్ట్ తీసుకుని మళ్ళీ నైట్ వెళ్తాను నేను. ఎందుకంటే నైట్ టైము మార్నింగ్ టైము కొంచెం ఎర్నింగ్ చాలా ఎక్కువ ఉంటాయి హెవీగా. దాని కారణంగా నేను మధ్యాహ్నం టైము అది నార్మల్ టైం పీక్ టైమ్స్లో ఎక్కువ నేను ఓన్లీ పీక్ టైంలో వెళ్ళుకొని వర్క్ చేసి వస్తాను. దానివల్ల ఒక టెన్ టెన్ అవర్స్ చేస్తాను. మినిమం టెన్ అవర్స్ చేస్తే నాకు ఒక సెవెన్ థౌజండ్ నుంచి ఒక ట్వెల్వ్ ఇట్లా వస్తుంది. ఎందుకంటే ప్రతిసారి అన్ని ఆర్డర్స్ అని రావు కదా, కొన్ని కొన్ని రోజులు మంచి ఆర్డర్ రావు, కొన్ని కొన్ని రోజులు తక్కువ ఆర్డర్స్ వస్తాయి. దాని కారణంగా వన్ వీక్ ఎక్కువ ఉంటుంది, వన్ వీక్ తక్కువ ఉంటుంది. అందుకే సెవెన్ టు టెన్ వరకు అయితే వస్తుంది నాకు, ఇంతకుమించి ఎక్కువ రాదు. ఎక్కువ రావాలంటే ఎక్కువ వర్క్ చేయాలి. ఒకటి మనకి జెప్టోలో పక్కలు ఉంటారా, పక్కలు ఎన్ని చేయాలని చూసి వాళ్ళు బట్టి మన ఆర్డర్స్ అయితే ఇంకా పెంచేస్తాం. ఎన్ని అయ్యాయి ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ అంటే ఇది ఒక సిక్స్టీ చేయడానికి చూస్తాడు. అలాగా ఒక zepto అంటే నాకు తెలిసి రైడర్స్. ఎందుకంటే రైడర్స్ అంటే రేసే వాళ్ళు ఒకరికొకరు పోటీలతో చేస్తూనే ఉంటారు. ఒక్కొక్కరు అయితే వన్ వీక్ ఎవరు హైర్ చేయాలంటే ఒకడు ట్వంటీ థౌసండ్ అంటే ఒకడు ఫిఫ్టీన్ థౌసండ్, ఒకడు టెన్ థౌసండ్, అలా చాలా ఎక్కువ మంది ఉంటారు. కొందరు నార్మల్గా ఏదో డ్యూటీ చేయాలి కదా చేయని వెళ్ళిన వాళ్ళు చేసుకుంటారు. ఇంకొకరు ఉంటారు గట్టిగా వన్ వీక్ వన్ వీక్ పదిహేను వేలు, పదహారు వేలు, ఇరవై వేలు ఇలా చేసుకుని నెక్స్ట్ వీక్ మొత్తం ఖాళీ. వాళ్ళు మళ్ళీ ఎప్పుడు అవసరం అయితే మళ్ళీ ఆ వీకే వస్తారు, అంతవరకు కనిపించరు. ఇలాంటి రైడర్స్ కూడా ఉంటారు. ఇంకో రైడర్స్ అన్ని అంటే ఫోర్ వీక్స్ చేస్తారన్నమాట. ఫోర్ వీక్స్ తక్కువ తక్కువ చేసుకుంటారు. కొందరు రెండు వీక్లు గట్టి కొట్టుకుంటారు, మిగతా వీక్స్ అంటే ఖాళీ ఎంజాయ్ చేసుకుంటారు. ఇలాంటి రైడర్స్ కూడా ఉంటారు. ఫైనల్గా ఏంటంటే ఇది Zepto అనేది డ్రైవింగ్ ఫీల్డ్. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మనకి ఎంతవరకు మనీ కావాలో అంతవరకు చేసుకునే, హెవీగా చేసుకుని మీ హెల్త్ అయితే పాడు చేసుకోకండి. నెక్స్ట్ ఇంకోటి అంటే మన టైం టైంకి కరెక్ట్ టైంకి ఫుడ్ అయితే తినండి. ఎందుకంటే మనం తినేదే ఫుడ్ కోసం, ఇది చేసేది మొత్తం. నెక్స్ట్ చాలామంది హెవీగా చేసుకుంటే హెల్త్ పోగొట్టుకుంటున్నారు. మీరైతే అలా చేసుకోకండి. మెయిన్ హెల్త్, హెల్త్ తర్వాత ఏదైనా, ఓకేనా. ఇప్పుడు హెల్త్ పోయింది, ఇప్పుడు డబ్బులు లేదనుకో, నెక్స్ట్ ఏదో కష్టపడిన డబ్బులు వస్తాయి. ఇప్పుడు హెల్త్ పోతే నెక్స్ట్ హెల్త్ మనకు రాదు, ఓకేనా. మీ అందరికి అర్థమనుకుంటున్నాను. మెయిన్ హెల్త్కి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి, తర్వాత వర్క్. ఓకే, నెక్స్ట్ వీడియోలో ఒక అంటే ఒక Zepto రైడర్ హైర్ హైయెస్ట్గా ఎంత అమౌంట్ చేస్తారో ఏంటి, వాళ్ళు పడే కష్టాలు ఏంటి అని ఒక రివ్యూతో మళ్ళీ కలుసుకుందాం. ఓకే, అందరికీ బాయ్.